Purely technical. And once I got in, it was just no.
And you will find your way together because you have your crews.
Education itself opened up my mind. It started making me look at things.
ఆగండి ఆగండి, అక్కడే ఆగండి. వీడియో అయితే మీరు చూస్తే చాలా అంటే చాలా కొత్తగా ఫీల్ అవుతారు. అంటే మన ఛానల్లో నేనే అక్కడ చాలా ఎగ్జైట్ అయ్యా, ఇంకా మీరు కూడా కొత్తగానే ఫీల్ అవుతారు. మనం హైదరాబాద్ వచ్చిన పని ఈరోజు అసలు పని, ఇంకా దానికోసం అని చెప్పేసి ఒక్కొక్కరం రెడీ అవుతున్నాం. అసలు ఏంటంటే మా లిఖిత ఇక్కడ అన్నపూర్ణ కాలేజీలో ఎంఏ చదువుతుంది, డైరెక్షన్ డిపార్ట్మెంట్. తను 2 ఇయర్స్ అయిపోయిన తర్వాత గ్రాడ్ ఫిల్మ్ అని ఒకటి ఉంటుంది, అది పూర్తి చేసిన తర్వాత వాళ్ళకి గ్రాడ్ ఫిల్మ్ అనేది అనౌన్స్ చేస్తారు, ఎవరు బాగా చేశారు అనేది. అందులో లిఖిత ఫస్ట్ వచ్చింది, తనకి అవార్డు కూడా వచ్చింది. మీరు నిన్నటి వ్లాగ్లో ఆల్రెడీ చూశారు కదా. ఇంకా ఈ రోజు అయితే గ్రాడ్యుయేషన్ ఉంది, అది శేఖర్ కమ్ముల గారు, నాగార్జున గారు, అమల గారు ఎలాగో అక్కడ కాలేజ్ చైర్మన్ కాబట్టి ఎప్పుడు అక్కడే ఉంటారు. సో ఇప్పుడు మనం అక్కడికైతే రెడీ అవుతున్నాం. నాకైతే ఫస్ట్ టైం, ఆల్మోస్ట్ చాలామంది హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చూసే ఉంటారు అన్నపూర్ణ స్టూడియోస్ ఇవన్నీ కూడా. మరి నాకు అంటే మా ఫ్యామిలీలో వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నాకు తెలీదు. నాకు ఫస్ట్ టైం కాబట్టి నేను ఇంకా నాగార్జున గారిని, నాకు బిగ్ బాస్ నుంచి కూడా నాగార్జున గారు అంటే చాలా అంటే చాలా ఎక్కువ ఇష్టం. అంటే ఆయన మాట్లాడే విధానం కానీ అంతే చాలా న్యాచురల్గా మాట్లాడడం. నేను బిగ్ బాస్ టైంలో నాగార్జున గారికి అలా ఫ్యాన్ అయ్యాను. సో ఇప్పుడు ఇంకా మేము బయలుదేరుతూ ఉండగా కింద ఒక ర్యాలీ అవుతుంది. అక్కడ పొలిటికల్ లీడర్ ఎవరో ర్యాలీ చేస్తున్నారో ఆయన ఎవరో కూడా మనకు తెలియదు. అంతగా నాకు ఆంధ్రాలోనే తెలియదు, ఇంకా తెలంగాణలో ఏం తెలుస్తాయి. ఇంకా చూస్తున్నారు కదా, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఆయన ఎవరు అనేది ఏంటనేది. నాకైతే తెలీదు, జస్ట్ అలా వీడియో తీసాను. ఎందుకంటే ఒకవేళ ఆయన ఒక పాపులర్ లీడర్ అయ్యి ఉంటే కనుక నాకు తెలియలేదు, మీకన్నా తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా మేము ఏం చేసామంటే మా వారు నేను వదిన ఆటో బుక్ చేసుకున్నాం, కారు బుక్ చేసుకున్నాం, మొత్తం ఫ్యామిలీ అంతా కూడా. ఇంకా సరిపోదు కదా, పిల్లలు నేను మా వారు వదిన ఆటోలో అయితే ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోకి వెళ్తున్నాం.
ఏదో వైట్ గా రాసి కొండలు. అదే అదే 5 years, 5 years కాదు, 50.
యా, జస్ట్ ఇప్పుడే మనం అన్నపూర్ణ స్టూడియో బయట అయితే ఉన్నాంగా. ఇంకా లోపలికి వెళ్ళడానికి ఓటీపీ చెప్పాలంట. ఇంకా మాలిక్తకి ఫోన్ చేసి ఓటీపీ చెప్పేసాం. సెక్యూరిటీ లోపలికి పంపించారు. మనకైతే లోపలంతా కూడా ఇలా చిన్న చిన్న షెడ్స్లా ఉండి ఇంకా అన్ని షూట్స్ కూడా ఈ లోపలే అవుతాయంట. అక్కడ చూస్తున్నారు కదా పోస్టర్ భామా కలాపం, అది లిఖితకి అవార్డు తెచ్చిన ఫిల్మ్. ఇప్పుడు మనకి అది కూడా స్క్రీనింగ్ ఉంటుంది లోపల.
మీకు మొత్తం అంతా కూడాను ఇక్కడ ఏంటి ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మనకి పోస్టర్లో కనిపిస్తున్న ఫిల్మ్స్ అన్నీ కూడా ఈ ఇయర్ బెస్ట్ వచ్చిన ఫిల్మ్స్ అన్నీ అవన్నీ మనకి ఇప్పుడు లోపల స్క్రీనింగ్ ఉంటుందన్నాను కదా, అక్కడైతే చూద్దాం. ఇంకా మనకి లోపల చిన్న హాల్ అయితే ఉంది, థియేటర్. ఆ బయట మనకి ఇలా మొత్తం అన్ని ఫ్రేమ్స్ ఏఎన్ఆర్ గారు నటించిన మూవీస్లోంచి బెస్ట్ అవన్నీ తీసుకొని ఫ్రేమ్స్ అయితే అక్కడ పెట్టారు. ఇంకా లోపలంతా కూడా చాలా కామ్గా ఉంది, ఎందుకంటే ఇక్కడ స్టూడెంట్స్ ఇంకా పేరెంట్స్ కూడా ఈరోజు మీటింగ్ ఉంది. ఇంకా అమలా గారు కూడా అదంతా చూసుకుంటున్నారు కాబట్టి అందరూ కూడా చాలా అంటే చాలా కామ్గా డిగ్నిటీ మెయింటైన్ చేస్తున్నారు.
Thank you, Bhama.
ఇంకా మేము కూడా చాలా కామ్ అయిపోయాం.
Inspiring after watching Bhama Kalapam.
ఇప్పుడు లిఖిత స్క్రీనింగ్ అయింది, తర్వాత ఇంకా లిఖిత స్పీచ్ అనమాట.
So what is the actual
Hi, thank you all of you for coming today and watching our films today. So the inspiration I got from the stories I hear from my mother. Over the time, I realized that all the stories that have been told to us have a singular perspective. When I thought of this, I realized that this is because a certain section of the society had the power to write and share the stories, because of which I believe women's stories are not shared. And growing up also, I didn't have any female heroes to relate myself to. This is the case for every other women or girls when they grow up. So I thought maybe I would give a different perspective of the stories. So through Bhumi, how she wanted to tell different stories, I too want to tell stories from different perspectives. And that's what I tried from Bhama Kalapam. And thank you everyone, my team, my mentors, my family, especially Amma and Mavaya, for supporting me and believing in me. Thank you.
Hello all, I'm Sharanya Sharma. I've played Bhumi in this story. First of all, it feels so good to be here with all of you, especially you, Amla ma'am. As an audience, we've seen you as an actor, as an
మనకి పోస్టర్లో ఉన్న ఫిల్మ్స్ అన్నీ కూడా స్క్రీనింగ్ అయిన తర్వాత దానికోసం సెలబ్రిటీస్ ఏం మాట్లాడారు ఆల్రెడీ వాళ్ళు చూసినప్పుడు మాటలు అవన్నీను, తర్వాత నెక్స్ట్ ఫిలింకి ఏంటి ఆ ఫిలిం తీసిన వాళ్ళని పిలిచి స్టేజ్ మీద మాట్లాడడం అదంతా జరుగుతుంది. ఇప్పుడు ఎవరి ఫిల్మ్ అవగానే వాళ్ళు వచ్చి స్టేజ్ మీద మాట్లాడిన తర్వాత మళ్ళీ ఈ సెలబ్రిటీస్ మాట్లాడిన వీడియోని మళ్ళీ మన దగ్గర ప్లే చేస్తున్నారు. ఆల్మోస్ట్ అన్ని ఫిల్మ్స్ బాగున్నాయి. కొన్ని అంటే కొన్ని చోట్ల అంతగా బాగాలేదనిపించింది, కానీ ఆల్మోస్ట్ అందరూ బాగా చేశారు. ఇంకా వాళ్ళకి స్టార్టింగ్ కాబట్టి ఆ మాత్రం చేయడం చాలా గ్రేట్ నా ఒపీనియన్. ఇంకా మా లిఖిత అయితే తీసిన ఫిల్మ్ చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంకా మధ్యలో మనకి లంచ్ బ్రేక్ అయితే ఇచ్చారు. లంచ్ చేయడానికి లోపలే లంచ్ అరేంజ్ చేశారు. ఓన్లీ 3 పర్సన్స్కి, స్టూడెంట్ తాలూకు ఫ్యామిలీలో 3 పర్సన్స్ మాత్రమే ఫుడ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. సో మేము 3 మెంబర్స్కి లోపల ఫుడ్ తీసుకొని మిగతా వాళ్ళమంతా కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళి భోజనం చేసి రావడానికి అయితే ప్లాన్ చేసుకున్నాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మొత్తం అక్కడ ఒక వీడియో ఇది పెట్టారు. అక్కడ ఎవరైనా వెళ్ళి మాట్లాడొచ్చు, మనకి మైక్ ఇంకా వీడియో తీస్తున్నారు వెనకాల పోస్టర్స్ పెట్టి సంథింగ్, దాన్ని ఏమంటారు కూడా నాకు అంతగా ఐడియా లేదు. తర్వాత మా లిఖిత వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళారు. ఇంకా మా అన్నయ్య తన కోసం మాట్లాడుతున్నారనమాట. సార్ అడిగారు, ఆయన మా లిఖిత వాళ్ళ సారే. ఇంకా ఆయన అడిగితే మా అన్నయ్య మాట్లాడారు. మా లిఖిత నిజంగా చెప్పాలంటే చాలా డేర్ చేసి అన్నపూర్ణ కాలేజ్లో అప్పుడు జాయినింగ్కి చాలా అంటే చాలా ఏడ్చింది. 2 డేస్ అలా ఏడుస్తూనే ఉంది, అలా సాధించింది. ఇంట కలిసి రెచ్చ గలవాలంటారు కదా ఇంట్లో, నిజంగా ఇంకా పోటీ వాళ్ళ నాన్నతో ఒక యుద్ధమే చేసింది అక్కడికి వెళ్ళడానికి. అలాగే ఇప్పుడు ఒక పేరు తెచ్చుకుంది అక్కడ 2 ఇయర్స్ అయిన తర్వాత. ఇంకా మా వదిన అయితే తనకు ఒక బ్యాక్ బోన్ అంటే ఒక పిల్లర్ అని మేము చెప్పొచ్చు. తన కోసం ఇప్పుడు లిఖిత కోసం కంటే మా వదిన కోసమే ఎక్కువ చెప్పుకోవాలి. ఎందుకంటే మా అన్నయ్య అంతగా పెద్దగా అంటే సపోర్ట్ చేసేవారు కానీ ఈ ఇండస్ట్రీ అంటే పెద్దగా సపోర్ట్ చేసేవారు కాదు. కానీ మా వదిన ఫస్ట్ నుంచి కూడా లిఖిత ఏం చేయాలనుకున్నా తనకి సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. మంచిగా ఫైనాన్షియల్గా కానీ తనకి మెంటల్గా కానీ ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటుంది. సో మా వదినకి ఫస్ట్ చాలా అంటే చాలా గొప్పగా చెప్పుకోవాలి. మనం మాట్లాడుకోవాలంటే లిఖిత కంటే మా వదిన కోసమే మాట్లాడుకోవాలి.
ప్రపంచంలో ఎక్కడ వదిలేసినా బతికేస్తుంది అన్న ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నపూర్ణ స్టూడియో ద్వారా ఇవ్వడం జరిగింది. ఇంకా నేను దాన్ని ప్రపంచంలో ఎక్కడికైనా వదిలేయడానికి
రెడీగా ఉన్నాడట.
ఇక్కడ నుంచి ఎంతవరకు నేను సివిల్స్ పెట్టాను తన్ని. ఆ సివిల్స్ నుంచి ట్రాక్ చేంజ్ ఇటు డైరెక్షన్ డిపార్ట్మెంట్ తను రావడం జరిగింది. మా మిస్సెస్, మా అమ్మది ఈ ట్రాక్లో ఇంతవరకు తనను ఫాలోఅప్ చేసి ఒక మంచి శిల్పాన్ని చెక్కారు మీరు. ఇక్కడి నుంచి తప్పనిసరిగా నేను ఒక ఫాదర్గా తనకి ఎంత ప్రొటెక్షన్ అంత ఇవ్వడానికి నేను ముందుకు వస్తాను. Thank you.
ఇంకా మా అన్నయ్య మాటలు అయిపోయిన తర్వాత మా వదినకి ఇస్తే మా వదిన ఏం మాట్లాడలేదు, వెంటనే ఇచ్చేసింది. ఇంకా లంచ్ అయిన తర్వాత మళ్ళీ ఈవెంట్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ శేఖర్ కమ్ముల గారు వచ్చేసారు, అమలా గారు కూడా అక్కడే ఉన్నారు కదా. ఇంకా నాగార్జున గారి కోసం వెయిటింగ్.
Continue this special day. Now I invite our director Amala Akkineni ma'am to address the gathering, lead the oath taking and officially
But I have no doubt that you will find your way. And you will find your way together because you have your crews now. And this is why we invited Sekhar Kammula ji this evening, because he found his way on his own. And he's walked this path before you. And I am sure his words of encouragement and guidance will mean a lot to you. And he so kindly agreed and accepted. Thank you. To make meaningful impact on all aspects of my work. I aim for quality in everything I create. I collaborate with others and embrace diversity. I will keep exploring, learning, and upgrading to new things. I pledge to maintain the honor, integrity, dignity, and uphold ethical standards in all my professional endeavors. And so be it.
Me up. It feels good, it lifts you up. And I wish we all keep our oaths and do great things. <clears throat> Munduga, I would like to welcome all the parents who are here, who have given their children the opportunity to dream and soar, and also the faculty and rest of the people here. Thank you very much for coming. What do I say on a graduation ceremony? I wish you all the best. More than anything, I like to welcome Sekhar Kammula, my Kammula, <laughs> my dear friend. And we were talking about resilience and having an open mind, keeping up to times. Here is the man who's been here for 25 years now. He just completed 25 years in cinema and a glorious 25 years. Though I never was educated in film, education itself opened up my mind. It started making me look at things in a logical way. And I'm sure it's the same thing here too. You start looking at
Everybody, thank you, Amala. Thank you, Nag. Thank you. I didn't get your name. Aditya.
Welcome to the parent, and I know it's a big moment. I was an engineer actually here in CBIT, doing my mechanical engineering. Then went abroad for masters, computer science, because I followed that path. During those days, it was film school was really very, very, very closeness, very, very far distant kind of thing. It was not. It was not. It was to imagine that you would make a film, you would actually needed a lot of courage. So those were the days, and then I actually literally forced myself into film school when I went abroad. I still remember why my statement of purpose getting into the film school, what I wrote. And it took me like probably I joined at 26 or something. Then I feel film school, I mean, you guys are really blessed, lucky, and then more capable because you understood that you were going to make films at a very early, early age, I think. It took me a lot of time, a lot of effort, a lot of money pooling, and then I wrote that statement of purpose to Harvard Film School, Washington. I said that the interesting thing I wrote was people like me a lot all these days. It was a big, big monologue. But I think a lot of people like me in college, I was an average guy, not interested in studies, not interested in engineering. But I had a lot of friends. They all used to say, they used to hang out with me, like me. And then I liked rain, I liked nature, I liked animals. I didn't adhere to anything that not money making, not green card, not marriage, whatever. So <clears throat> I thought there was something that I had in me, or the way I see the world could be really good. So I wrote in the statement of purpose that let me show this world to you. That's the only reason I wanted to go to film school. So just let my dream show, I mean, let me show my dream to others. So purposes that anybody wrote, you should get into film school, because I was going in purely technical. And once I got in, it was just no looking back. So that's my story then. And <clears throat> first lesson for me, I remember when I went.
ఇప్పుడు స్టూడెంట్స్ అందరికీ శేఖర్ గారి చేతుల మీదుగా సర్టిఫికెట్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది.
Aryan Anil.
మిడిల్లోకి వెళ్ళమంటున్నారు. మిడిల్లోకి వెళ్ళమంటున్నారు, సైడ్ అయిపోయింది. కుబేర హిట్లో ఉన్నారు, అందరూ ఈయన ఉన్నారు అందులో.
Likhita Krishna. Sharnav Gargi.
కాళ్ళకి దండం పెట్టాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి పెట్టాడు.
Sheri Sai Shashank. Duvvuri Shishir. Saurav Rajput. Rocky sir, Praveen sir, we want all of you on the stage, I request, please. Sriram sir.
Take time, no problem. We need a group.
Praveen sir, we request you to.
నువ్వు ఇంకొంచెం దించు, ఫ్రేమ్ దించు, పైకెత్తి ఫ్రేమ్ దించు, జూమ్ చేయి. అదే.
తీస్తున్నారులే ఫోటోలు, నా దగ్గర తీసుకుంటాను.
తీసా నేను photos.
All yours.
Hi, I'm Harini, the writer and director of T Code 23. Yes, Rocky sir, please. So I'll just introduce my team. It's Likhita, the DOP of the film. Karthik, the associate cinematographer. Rocky sir, he is our mentor, our gaffer, our everything, senior most assistant cinematographer. <laughs> Deepak and Lakshita, along with them there is Sandy also in the production design team, and Vishwa, the executive producer, and there is Vishnu also as the executive producer. Rahul, he was the sound recordist. And Kittu is not here, he is the sound designer and mixing engineer of the project. And Deepshika is the boom operator. And our savior, Harsha, he is the music director of the film.
ద్వారా ఇప్పుడు కాలర్ ఎగరేసుకొని TK83 Mastan అని పేరు పెట్టుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ అందరినీ చూస్తుంటే నిజంగా ఒక పండుగ వాతావరణంలో కనిపిస్తుంది. అది అన్నపూర్ణ స్టూడియోలో శివ థియేటరు మా హరిణి మేడం గారు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి ఆదరించారు కాబట్టి నేను ఇప్పటి నుంచి మాత్రము టీకే మస్తాన్ అని పేరు పెట్టుకుంటా. Thank you, thank you so much.
Annapurna studios లోపలికి ఎంటర్ అవ్వగానే ఇందాక నేను ఇంకా చూడడం కూడా ఇదే, వచ్చినప్పుడు చూడలేదు, వెళ్ళేటప్పుడు చూసాను నేను. అన్నపూర్ణ గారి స్టాచ్యూని అయితే ఇక్కడ పెట్టారు. ఇది రీసెంట్గా పెట్టారంట. ఏఎన్ఆర్ గారిది కూడా లోపల ఉందంట. ఇంకా మేము లోపలికి అంటూ వెళ్ళలేదు, ట్రైన్కి ఒక టైం అయిపోతుంది. ఈరోజే ట్రైన్ మాకు. ఇంకా రేపు విజయనగరంలో మళ్ళీ మోక్షకి చిన్న ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదా, ఇంకా అక్కడికి వెళ్ళాలని చెప్పేసి వెంటనే బయలుదేరిపోతున్నాం మేము. ఇక్కడ శ్రీదేవి డ్రామా కంపెనీ ఆది అనమాట లోపల జరుగుతుంది, దానికి సంబంధించింది షెడ్ అది. ఇంకా లోపల మనం అలా లోపలికి వెళ్తే మొత్తం షూటింగ్ స్పాట్స్ అన్నీ కూడా లోపలే ఉంటాయి. కానీ మాకు అంత టైం లేదు కదా, సో అందుకని చెప్పి బయలుదేరిపోతున్నాం. లిఖితాకి బాయ్ చెప్పేసి ఇంకా మేమైతే స్టేషన్కి వెళ్ళే ముందు ఇంటి దగ్గర లగేజ్ ఉంది కదా, అది తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇంకా మాతో పాటు వదిన వచ్చింది. ఇంకా లగేజ్ తీసుకొని బయలుదేరిపోవడమే. 8:30కి మళ్ళీ ట్రైన్. సో ఇంకంత హడావడి హడావడిగా ఉంది. నేను మళ్ళీ రేపు రీచ్ అవుతామా లేదా అన్నట్టు నా మైండ్లో ఇంకా అదే థాట్ ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మేము ఇంకా ట్రైన్కి రీచ్ అయిపోయిన తర్వాత ట్రైన్లో ఫుడ్ అయితే ఓన్లీ టిఫిన్స్ తెచ్చుకున్నాం, అవన్నీ కూడాను ఇవంతాను. ఇంకా పిల్లలు చెప్పానుగా పైకి ఎక్కేశారు. మన గూగుల్ యాడ్సెన్స్ కూడా కంప్లీట్ అయింది ట్రైన్లోనే. అంటే యాడ్సెన్స్కి మనం అప్లై చేసింది సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని వచ్చింది. నెక్స్ట్ వీడియోలో మరిన్ని షేర్ చేసుకుంటా. బాయ్.